ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో శ్రీ మహావిష్ణువును అలాగే లక్ష్మీదేవితో కలిపి పూజించిన వారికి ముక్తిదాయకం. ఈ మాసంలో ఏకభుక్తం, నక్తం, ఆయాచితంగా పూజించడం ఉత్తమంగా చెప్పబడింది. వైశాఖ మాసం దేవతలతో సహా అందరికీ పూజనీయమైనది. యజ్ఞాలకు, తపస్సులకు, పూజాధికాలకు, దాన ధర్మాలకు ఎంతో ఎక్కువ ఫలమునిచ్చే, శాంతినిచ్చి కోరిన కోరికలు నెరవేర్చే మాసంగా చెప్పవచ్చు. ఎవరైతే ఈ మాసంలో సూర్యోదయానికి ముందే లేచి స్నానం ఆచరిస్తారో వారికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. ఉదయాన్నే స్నానం చేసి ఎక్కువ నీటితో రావి చెట్టు మొదళ్లను తడిపి ప్రదక్షిణాలు చేస్తే పూర్వీకులంతా శాంతిస్తారు. ఈ మాసంలో శివునికి ధారాపాత్రగా అభిషేకం జరిగేలాగా ఇంట్లో ఏర్పాటు చేసుకున్నట్లయితే శుభ ఫలితాలనేటివి పొందుతారు. మన సంస్కృతి ఉత్కృష్టమైనది. మనకు ఈ ప్రకృతి, అందులోని చరాచరాలన్నీ పూజనీయాలే. అంతేకాకుండా మనం కాలగణనకు ఉపయోగించే తిథులు, నక్షత్రాలు, వారాలు, మాసాలు అన్నీ ఎంతో గొప్పదనాన్ని, ప్రత్యేకతను సంతరించుకున్నటువంటివి. అలాగే ఇది శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన నెల కాబట్టి అందువల్లనే ఈ మాసాన్ని మాధవ మాసం అని పిలుస్తారు. అత్యంత పవిత్రమైన ఈ వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువుకు స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవికి వివరించినటువంటి పురాణాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అత్యంత పవిత్రమైన మాసంగా చెప్పబడుతూ ఉన్న వైశాఖ మాసంలో ప్రతిదినము పుణ్యదినమే. అటువంటి 30 పుణ్యదినాలు కలిగిన ఈ మాసంలో ఆచరించాల్సిన విధులు పురాణ గ్రంథాల్లో వివరించబడ్డాయి. ముఖ్యంగా స్నాన, పూజ, దాన ధర్మాల వంటివి వాటిని కూడా ఈ నెలలో ఆచరించడం వల్ల మానవుడికి ఇహలోకంలో సౌఖ్యం, పరలోకంలో మోక్షం సిద్ధిస్తాయని పురాణ కథనం. వైశాఖ మాసంలో నదీ స్నానం ఉత్తమమైనదిగా చెప్పబడింది. అందుకు అవకాశం లేని స్థితిలో గంగా, గోదావరి వంటి పుణ్య నదులను స్మరించుకుంటూ కాలువల్లో కూడా, చెరువుల్లో కూడా, బావుల వద్ద కూడా స్నానం ఆచరించవచ్చు. అలా కూడా కుదరని వాళ్ళకి ఇంట్లోనే ఆ గంగమ్మ తల్లి ఉంది అని భావించి కూడా స్నానం ఆచరించవచ్చు. సకల దేవతలు కొలువు తీరి ఆ నదుల్లోనూ నీటిలోనూ ఉంటారని విశ్వసిస్తారు. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఎండలు అధికంగా ఉండి మానవులను ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాయి. కనుక వేడిమి నుంచి ఉపశమనం కలిగించే వాటిని దానం ఇవ్వాలనేది శాస్త్రవచనం. నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షకులు వంటి వాటిని దానం చేయాలి. వాటిని దానం చేయటం వలన ఉత్తమ గతులు మన పూర్వీకులకు ప్రాప్తిస్తాయి. అలాగే ఎవరైతే దాహంతో ఉన్న వారికి మంచినీటిని ఇవ్వడం, చలివేంద్రాలు ఏర్పాటు చేయడం వంటి వాటి వల్ల కూడా దేవతానుగ్రహం పొందవచ్చు. సంధ్యావందనాలు ఆచరించడంతో పాటు శ్రీ మహావిష్ణువుకు తులసి దళాలతో పూజించాలి. శ్రీ మహావిష్ణువును వైశాఖ మాసం మొదలుకొని 3 నెలల పాటు ఈ భూమి మీద విహరిస్తూ ఉంటాడు. ఆయనకు అత్యంత ప్రీతికరమైన ఈ మాధవ మాసంలో తులసి దళాలతో అర్చించి ఆయనకు ఇష్టమైనటువంటి విష్ణు సహస్రనామాలు గనక జపించి పూజ జరుపుకున్నట్లయితే ఆయన సంతుష్టుడై సకల సౌభాగ్యాలను, సౌఖ్యాన్ని ప్రసాదిస్తాడని పురాణాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి అందరం ఈ యొక్క మాసాన్ని ఉపయోగించుకొని ఆ విష్ణు భగవానుని యొక్క ప్రీతికి కావలసిన పూజలు, దానాలు చేసి ఆయన యొక్క కరుణకు పాత్రులమవుదాం. ధన్యవాదములు.